హాయ్ ఫ్రెండ్స్, షాప్కి అయితే వచ్చేసినాము. స్టార్ట్ అయిపోతున్నాయి క్లాసెస్. ఓకే,
ఇది ఒకటేసారి ఇక్కడ ఇక్కడ చేయరాదు.
ఇదిగోండి ఫ్రెండ్స్, మనము నేర్చుకునే క్లాసులు స్టార్ట్ అయిపోయినాయి కదా. మీకు చాలా వివరంగా చెప్తున్నా. మీరు బేసిక్స్ మిషన్ ఉన్నా, మీ పక్క వాళ్ళ ఇంట్లో మిషన్ ఉన్నా ఈ బేసిక్స్ నేర్చుకొని మీకు కుట్టేటప్పుడు డౌట్స్ ఉంటే వెళ్ళొచ్చు క్లాసెస్కి.
ఇలా ఇప్పుడు ఎండింగ్లది కుట్టు అన్నది ఎడ్జ్లది
కానీ ఇవన్నీ బేసిక్స్ అయిపోయిన తర్వాత వెళ్తే మీకు ఈజీగా క్లాసెస్ అనేటివి ఎక్కువ మనీ కాకుండా అయిపోతాయి.
సుధారం పోలేదు కదా.
పోలేదు పోలేదు. సూది దారం సూది కిందికి ఉన్నప్పుడు లోపల బాబిన్ తీయకూడదు అస్సలు. ఉల్టా పోకుండా సెట్ చేసుకోవాలి. చిన్న కుట్టు పెట్టినవు జరంత పెద్ద జరుగుతలేదు కొంచెం.
నువ్వు ఇంతకుముందు అసలు రంగుడు కుట్టు వేయరాలేదు.
ఎవరికి వాళ్ళకు రబ్ చేసే కుట్టు కావాలంట కామెంట్ చేసిండ్రు. రఫ్
రబ్ చేసే కుట్టు అంటే కిందికి దిగాలి.
గిది రబ్ చేసేది అడగాదిగా, మిషన్కి కాదు. ఈడ రబ్ చేయమా మనం, లేవట్టి అటు ఇటు చేస్తాం కదా.
ఆహా, పేపర్ పెట్టి చేస్తాం, అట్ట పెట్టి.
ఇలా సూది కిందికి ఉంది, ఇది కిందికి ఉంది. ఇప్పుడు నువ్వు దారం పెట్టి ఫస్ట్ ఫస్ట్ ఏం చేస్తావు, టెన్షన్ లేపుతావు.
హ్మ్.
లేపేసి సూది అక్కడ తిప్పుతావు, ఆయనతో సూది దారం పోతుంది.
ఆ! ఓకే.
అట్లా
రెండు పైకే ఉండాలి అన్నారు కదా!
ఇది ఇది కింద ఈ టెన్షన్ కిందికి ఉన్నప్పుడే నువ్వు ఈ సూ అది పైకి లేపుకోవాలి.
హ్మ్.
ఇంకా ఇది కూడా ఇప్పుడు నీకు దారం సెట్ అయిపోయింది, ఇప్పుడు దారం పోదు.
ఓకే. ఓకే.
ఇప్పుడు నువ్వు టెన్షన్ లేపి క్లాత్ పెట్టినా దారం పోదు అన్నట్టు. మళ్ళీ సూది కిందికి ఉన్నప్పుడు కిందికి ఉన్నప్పుడు బాబిన్ల దారం ఊడిపోయింది, బాబిన్ల దారం తట్టింది, చిరాకు వస్తుంది అన్నప్పుడు తీస్తావు కదా.
హ్మ్. హ్మ్.
సూది కిందికి ఉన్నప్పుడు బాబిన్ వెళ్ళదు కూడా.
ఓకే.
వెళ్ళదు ఎందుకు అని మీకు అనిపిస్తుంది, మాకు తెలుసు సూది కిందికి ఉంది వెళ్తలేదని, తెలియదు కదా మీకు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
సూది కిందికి ఉన్నప్పుడు వెళ్ళదు, సూది పైకి ఉన్నప్పుడే బాబిన్ తీయాలి, పెట్టాలి.
హ్మ్.
పెట్టేటప్పుడు కూడా అంతే, సూది మీదికి ఉందా చూసుకొని పెట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మీకు కూడా చిన్న చిన్న డౌట్లు అయితే క్లియర్ అయిపోయినాయి. నేను దారం చుట్టడం చూపిస్తా తనకు నేర్పించేటప్పుడు. ఇప్పుడు థర్డ్ డే కదా, థర్డ్ డే రోజు ఈరోజు చిన్న పెట్టికోట్ అయితే కుట్టగలుగుతుంది. మీరు కూడా ఇలాగే చిన్నగా ఇంట్లో ట్రై చేయండి. ఇది కట్ చేసేది చూపించలే కదా, మీకు చూపిస్తాను. ఎందుకంటే ఇక్కడ నేను కట్ చేపి కట్ చేసి ఇచ్చిన కదా, వాళ్ళే ఓన్గా నేర్చుకునే వాళ్ళు వాళ్ళకి కట్ చేసుడు కూడా రావాలి కదా. ఓకే, చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇది మనము ఆమె తనకు చిన్న బ్లౌజ్ కట్ చేసి ఇస్తానని చెప్పాను కదా. ఫస్ట్ క్రాస్ పట్టీలతోటి ఎవ్వరూ కట్ చేసుకోవద్దు. ఫస్ట్ బేసిక్స్ మీరు ఎలా నేర్చుకోవాలో చెప్తున్నాను. ఇది బ్లౌజ్ పన్నానే. బ్లౌజ్ పన్నాలో సగం తీసుకోండి. సగం తీసుకొని చిన్నగా క్లాత్ అయితే డబుల్ ఫోల్డ్ చేసుకోండి, అంటే ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకోండి. ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకొని అంటే వెనక భాగం ముందు భాగం దీంట్లోనే వస్తుంది అన్నట్టు. మీకు అర్థమవుతుందా? అర్థం కాకపోతే నాకు కొత్తగా నేర్చుకునే వాళ్ళు కామెంట్ చేయండి. ఒక ఇంచ్ అయితే ఒక టెన్ ఇంచెస్ వరకు ఇది హైట్ అయితే పెట్టుకోండి. మీకోసం నేను టేప్ ఉపయోగిస్తున్నాను, ఎందుకంటే నేను ఇక్కడ అందాజ కట్ చేస్తుంటిని, కానీ మీకు కూడా తెలియాలని.
టెన్ ఇంచెస్ హైట్ పెట్టుకొని ఇది కింద వీప్ అనుకుందాము. వీప్ అనుకొని ఇదిగోండి మూడు వేళ్ళు, మూడు వేళ్లకు నెక్ పెట్టుకోండి, నాలుగు వేళ్లకు ఫీట్ పెట్టుకోండి. ఓకే, పెట్టుకొని కిందికి ఈ చంక డౌన్ అనేది ఐదు ఇంచులు ఉంచుకోండి, నాలుగున్నర ఉంచుకోండి సరిపోతుంది. పది ఇంచుల ఎత్తుకు నాలుగున్నర సరిపోతుంది. ఇప్పుడు ఈ పది ఇంచుల ఎత్తు ఎవరికి పిల్లలకు బ్లౌజ్ కుట్టినా ఇది ఎగ్జాక్ట్ ఉంటుంది అన్నట్టు. పెట్టేసి ఒక ఇదొక one inch one and half inch ఇలా పెట్టేసుకొని ఇక్కడ మూడేళ్ళు, ఇక్కడ మూడేళ్ళు ఇలా పెట్టుకొని ఇది చిన్నగా డ్రా చేసేయండి. చేసిండ్రా? చేస్తే ఈ సంఖ అయిపోయింది మనకు. ఇక మన సైడ్ కుట్లు, సైడ్ కుట్లు వచ్చేసి ఇక్కడ ఒక ఏడు ఇంచులు, ఏడు ఇంచులు ఉంచుకోండి, ఇక్కడ ఏడున్నర ఉంచుకోండి. చెస్ట్ పాయింట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇలా క్రాస్గా డ్రా చేసుకోండి. తర్వాత నెక్, నెక్ పాయింట్ వచ్చేసి ఇది బ్యాక్ ఫ్రంట్ వేరే వేరే ఉంది. నేను బ్యాక్ ఫ్రంట్ కట్ చేసుకున్న తర్వాత చూపిస్తాను. ఫ్రంట్ ఐదు పెట్టుకుందాం, బ్యాక్ చిన్నగా అంటే చిన్నగా, పెద్దగా సెవెన్ డీప్ పెట్టుకుందామంటే సెవెన్ పెట్టేసుకోవచ్చు. ఫ్రంట్ మాత్రం ఫైవ్ పెట్టేసుకుందాం. ఇది ఇంతే ఉంచాలి. నెక్స్ట్ మీరు ఇక్కడ డాట్స్ వేస్తారు కదా, ఈ డాట్స్ అనేటివి దీని మిడిల్లో రావాలి. మిడిల్లో ఇలాగ డాట్స్, బ్యాక్ నెక్ పెట్టుకున్న ప్రకారం డాట్స్ వేసుకోవాలి. ఇది మెయిన్ ఇప్పుడే కాదు, మెయిన్ థింగ్ బ్లౌజ్ కుట్టేటప్పుడు కూడా ఇదే ఉపయోగపడుతుంది. ఇప్పుడు దీన్ని తనే కట్ చేస్తుంది, చూద్దాం ఎలా కట్ చేస్తారు.
కంప్లీట్గానా? ఓకే.
కంప్లీట్గా కంప్లీట్గా ఫస్ట్ ఆ స్ట్రేట్ లైన్ అయితే కట్ చేయండి. మీరు చిన్న చిన్న క్లాతులు తీసుకొని కట్టింగ్ ప్రాక్టీస్ చేసుకోండి. నా దగ్గర అయితే ఒక వన్ వీక్ వరకు మొత్తం స్ట్రేట్ కట్ చేయి. వన్ వీక్ వరకు నేను వాళ్ళతోటి కట్ చేయించను, నేనే కట్ చేసి ఇస్తాను. కాబట్టి మన దగ్గర ట్రైనింగ్ క్లాసులు అయితే అట్లా నడుస్తాయి. మీరు నేర్చుకునే వాళ్ళు మీరే కట్ చేసుకొని మీరే కుట్టాలి కాబట్టి ఈ లైన్ కట్ చేయండి. మీరు కొంచెం చిన్న చిన్న క్లాత్లు సీజర్ పట్టుకొని ట్రై చేయండి. మీరు క్లాసెస్కి వెళ్ళినా ఈ టైం అంతా వేస్ట్, నేను చెప్తున్నాను. నేను వాళ్ళు నేర్చుకునే వాళ్ళ ముందే చెప్తున్నాను. మీరు కొంచెం ప్రిపేర్ అయినాక పోతే మీకు డౌట్స్ ఉంటే క్లియర్ అయిపోతాయి. ఇలాగ ఈ రౌండ్ చేసి తీసేసి ఏం కాదు పర్వాలేదు, అట్లా వచ్చేస్తుంది. ఆ రౌండ్ కట్ చేయడంలోనే నీకు ట్రైన్ కావాలి. ఇప్పుడు రౌండ్ కట్ చేయడంలో చేతు ఇలా అని ఇలా తిరగాలన్నట్టు నాలుగు పీసులు కట్ చేయి. చంక భాగం నాలుగు పీసులు సేమ్ ఉంటాయి కాబట్టి ముందు భాగం లోతు అవి ఇవి ఇప్పుడు ఏం కట్ చేసి ఇవ్వను మీకు. ఓన్లీ ఒక బ్లౌజ్ షేప్ అనేది కట్ చేయడం అన్నట్టు. పెట్టికోట్ మోడలు తింపు, బ్లౌజ్ని తిప్పు, కత్తెరని తిప్పు, ఇట్లా అట్లా. కత్తెర పట్టే విధానం రాలేదు, నేను చూపిస్తాను చిన్నగా నీకు. ఇక్కడే ఇక్కడే ఒక్క నిమిషము. చేసే విధానంలో కూడా కట్స్ అనేటివి రాలేవు. చాలామంది కట్ చేస్తుంటే ఇట్లా గచ్చకలు గచ్చకలు వస్తాయి అంటాను చూడు. కట్ చేసేటప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళు ఇట్లా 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 కట్ చేస్తుంటారు. ఆ మాత్రం రాకుండా బాగానే కట్ చేసింది. మీరు ఈ కట్ చేసిన పీసును ఇలా తీసుకో, నువ్వు కూడా ఇంటి దగ్గర ప్రాక్టీస్ చేయమ్మా. ఇది ఉంది కదా, దీన్ని నేను ఎలా సీజర్ పడుతున్నా, క్లాత్ని ఎలా పట్టుకున్నా, ఇగో ఈ లెఫ్ట్ హ్యాండ్ తిరగాలి, ఇగో రైట్ హ్యాండ్ తిరగాలి. కత్తెర ఎట్లా నేను ఓపెన్ చేసి ఎట్లా క్లోజ్ చేస్తున్నా, ఇక్కడ వరకు ఓపెన్ చేసిన రౌండ్ వరకు. ఈ రౌండ్ అయిపోయే వరకు ఎండ్ చేయొద్దు. వీడికి రాగానే మళ్ళీ ఓపెన్ చేసి మళ్ళీ క్లోజ్ చేయాలి. రెండు సార్లకి ఈ కత్తెర అయిపోవాలి ఈ రౌండ్ అనేది. ఇప్పుడు ఇది కచ్చికలు పెట్టుకుందాం. నాలుగు వైపులకు సేమ్ కాబట్టి ఇప్పుడు దీని పార్ట్ అనేది దేని పార్ట్ దానికి తీసుకుందాం. ఇది బ్యాక్, ఇది ఫ్రంట్. ఓకేనా? ఇప్పుడు మనం ఇది ఫ్రంట్ అనుకున్నాం కదా, ఫస్ట్ ఫ్రంట్ ఐదు ఇంచులు పెట్టినా కదా నెక్, ఈ ఐదు ఇంచుల నెక్కుని కట్ చేద్దాం. ఇవన్నీ కట్ చేసేటప్పుడు ఎట్లా కట్ చేస్తున్నావు రౌండ్ చూడు. ఓకే, కత్తెర ఎట్లా పడుతున్నానో చూడు. ఓపెన్ చేయాలి ఇక్కడ వరకు కత్తెర.
హ్మ్.
ఇందాక వచ్చిన మొత్తం ఎడ్జ్కి రాలేను, మళ్ళీ ఇట్లా అయిపోవాలి.
హ్మ్. హ్మ్.
ఈ రౌండ్ ప్లేస్లో అనేది మనం మిడిల్ పెట్టుకునేటప్పుడే ఈ రౌండ్ ప్లేస్కు మళ్ళీ కత్తెర ఆపి మరీ తిప్పుకోవాలి.
ఓకే.
ఇది మళ్ళీ ఇది చూపిస్తా, నువ్వు నెక్స్ట్ ప్రాక్టీస్ చెయ్యి.
హ్మ్.
నేను ఈడు వరకు ఎంత రెండు సార్లు అయినా కట్ చేస్తా, మూడు సార్లు అయినా కట్ చేస్తా. ఈ రౌండ్కి వచ్చేసరికి ఇంకా ఆపని ఇక కత్తెర ఆపినామంటే ఇట్లా మూల పడిపోతుంది, రౌండ్ నెక్ నీట్గా రాని.
ఓకే. హ్మ్.
ఇప్పుడు ఈ బ్యాక్ ఫ్రంట్ అయిపోయింది. ముందు నెక్ చిన్నగా ఉన్నది ఫ్రంట్, ఇది బ్యాక్. ఫస్ట్ పార్ట్ కుట్టేటప్పుడు ఏం చేయాలి, బ్యాక్ పార్ట్ తీసుకోవాలి. తీసుకొని ఇక్కడ డాట్ పెట్టిన చూడు కచ్చకలు, ఇలాగ డాట్స్ వేసుకొని, డాట్ విధానం చెప్పినాను కదా, బ్లౌజ్ కుట్టేటప్పుడు డాట్స్ ఎట్లా వేస్తామో అట్లనే ఇవి వేసుకో.
హ్మ్.
వేసుకున్న తర్వాత ఏం చేస్తావు, నేను ఈ పట్టీలు కట్ చేసి ఇస్తాను చిన్నగా పొడవుగా. నేను ఫస్ట్ ఒకదాన్ని ఫోల్డ్ చేసి దీనిపైన వేయు, ఇంకొకటి ఫోల్డ్ చేసి దీనిపైన వేయు. నేను ఆన్గుడు కుట్టేయి, హెమ్మింగ్ వేయి. ఇప్పటివరకు వేసినట్టే నీకేమన్నా డౌట్ ఉన్నా ఏదున్నా నన్ను అడుగుతూ ఉండు, చేస్తుండు. నీకు ఇది వచ్చేసింది అనుకో, రేపు నేను ఇంకా నీకు కొత్తగా డ్రెస్ కట్ చేసి ఇస్తాను. ఇంకా ఇగో చిన్నగా ఇట్లా ఈ పట్టీలు కట్ చేసుకోవాలి, కిందికి పట్టీలు వేయడానికి స్ట్రైట్ కట్ చేసి రెండు పార్ట్స్ అయినాయి కదా.
ఇప్పుడు స్ట్రెయిట్ కట్ చేయాలా?
ఇప్పుడు ఆ మిడిల్లో ముక్కలు చేసేసుకోండి, అంటే రెండు ముక్కలు అయిపోతాయి నీకు అట్లనే. అంటే వెనక భాగంకి ఒక పట్టి, ముందు భాగంకి ఒక పట్టి అన్నట్టు ఇలాగా. ఇప్పుడు వీటిని ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి ఫస్ట్ ఇలాగా సన్నగా రెండు పార్ట్స్ను కుట్టేసుకో. ఒకటేసారి ఫోల్డ్ చేయమని చెప్పినా కదా ఫస్ట్ క్లాసెస్ వచ్చినప్పుడు, సన్నగా ఇంకా కొంచెం అంతే చాలు.
ఓకే.
ఒకటేసారి ఒకటేసారి డబుల్ వద్దు, ఒక్కటేసారి ఫోల్డ్ చేసుకొని కుట్టుకో.
ఇప్పుడు ఒకటే డబుల్ డబుల్ స్టిచ్చింగ్ అక్కర్లేదు. ఓకే.